హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to the Rajal Roosters YouTube channel. ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ ధన్యవాదాలండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈరోజు టాపిక్ వచ్చేసండి, బయోబూస్టర్ని ఎలా యూజ్ చేయాలనేదండి. అసలు ఈ బయోబూస్టర్ని ఎందుకు యూజ్ చేస్తారంటే, మన దొడ్లో డిసీజెస్ అవి ఉన్నా పోవడానికి, ఇన్ఫెక్షన్స్ లాంటివి అవన్నీ పోవడానికి యూజ్ చేస్తారండి. ఇది వచ్చేసి మనం మనకి పౌడర్ లా వస్తుందండి. ఇది మనం వాటర్లో కలుపుకుని స్ప్రే చేసుకోవాలండి. ఇది మనం వైరస్ రాకముందు ప్రివెన్షన్ కింద యూజ్ చేసుకోవచ్చండి. యూజ్ చేయడం మంచిదేనండి. వచ్చేసి మన దొడ్లో ఫంగస్ are bacteria ఇంకా ఇతర ఉంటాయి కదండి, అవన్నీ రాకుండా ఆపుతుందండి. డోసేజ్ విషయానికి వస్తే, మనం నార్మల్గా యూజ్ చేసుకునేటట్టయితే వీక్లీ వన్స్ కానీ మంత్లీ వన్స్ కానీ అయితే వన్ గ్రామ్కి టెన్ లీటర్ వాటర్ మిక్స్ చేయొచ్చండి. అదే మన దొడ్లో వైరస్ ఉన్నప్పుడైతే ఫైవ్ గ్రామ్స్కి ఒక లీటర్ వాటర్లో కలిపి యూజ్ చేయాలండి. ఒకవేళ మన దొడ్లో వైరస్ తగ్గిపోయిన తర్వాత అయితే వన్ గ్రాము లీటర్ వాటర్లో కలిపి స్ప్రే చేసుకోవచ్చండి. ఇది మా మన కోళ్ళ మీద స్ప్రే చేసుకున్న నో ప్రాబ్లం అండి, ఏం పర్లేదు. దీని రిజల్ట్ బాగానే ఉంటుందని నేను ఇదే యూజ్ చేస్తాను. వైరస్ టైంలో అయితే నేను గాల్లో స్ప్రే చేసేవాడిని అండి. వైరస్ టైంలో అయితే మకాం చుట్టూ గాల్లో స్ప్రే చేశానండి. బాగా వర్కౌట్ అయింది ఇది. ఈ వీడియో కనుక మీకు యూజ్ అవుతే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఫర్దర్ వీడియోస్లో వచ్చేసి ఏ వ్యాక్సిన్ ఏ టైంలో యూజ్ చేయాలని ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Please do like and subscribe అండి. Thank you for watching.